హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. afternoonvlog అయితే షూట్ చేద్దామని అయితే అనుకున్నాము. షూట్ చేస్తున్నామంటే కెమెరాలు కెమెరాలు ఉన్నాయి అనుకుండేరు, తుపాకీలు గిపాకీలు కూడా అనుకుండేరు. అట్లేం లేవు, జస్ట్ మొబైల్తోనే తీద్దాం అనుకున్నాం అనమాట. ఈ వీడియోకి 11 సార్లు వాయిస్ ఓవర్ ఇచ్చిన, నమ్ముతారా మీరు? నమ్మాలి, నమ్మశక్యం కావట్లేదు కదా. ఒక్కోసారి అంతే అండి, టైం బ్యాడ్. ఒక్కోసారి ఒక్కసారి వీడియోకి వాయిస్ ఓవర్ అయిపోతుంది, కానీ కొన్ని కొన్నిసార్లు సతాయిస్తూనే ఉంటుంది అనమాట. మా తమ్ముడు కనిపిస్తున్నాడు అక్కడ. మా అమ్మ వీడియోలలో మా తమ్ముని తెగదీస్తూ ఉంది ఎందుకో మరి. మా అమ్మకి నా మీదనే ఫోకస్ ఎక్కువైపోతుంది అనమాట. పక్కన చూడ్డంలే ఏమొస్తుందా ఏం లేదా అని. ఇక్కడ వాడిని ఇంకా తీసేస్తాలేండి, బొమ్మ అయితే పెట్టేస్తా, ఇంకా చూపించను. ఎందుకు చూపించవు, మీ తమ్ముడు ఏమన్నా సినిమా హీరో అనుకుంటున్నావు నువ్వు అనుకోకండి. ప్రభాస్ అంత హైటు కాకపోయినా మా తమ్ముడు కొంచెం హైటే ఉన్నాడు. ఏదో పోయిట్రీ చెప్దాం అనుకున్నా, బట్ మనకు సూట్ అవ్వలే అని చెప్పేసి వదిలేసిన అనమాట. మా తమ్ముడు నాకు బాగానే ఉంటాడు, కాకి పిల్ల కాకి ముద్దు కదా, అందుకని చెప్పేసి. కలర్ అయితే మా తమ్ముడు నా కలర్ కాదండి, మా డాడీ కలరు. మా డాడీని చూసినారు కదా, పోలిక వచ్చేసి మా అమ్మ పోలిక, నేను మా డాడీ పోలిక. ఆపోజిట్లో పడితే అంటారు కదా, తల్లి పోలిక కొడుకు పడితే, తండ్రి పోలిక బిడ్డ పడితే మంచిదంట అని చెప్పేసి. నిజంగానే అవి నిజమే అనిపిస్తుంది నాకు. అది మీరు నిజమంటారా కాదంటారా కామెంట్ చేయండి. మా అమ్మ నాకు అదే చెప్తా ఉండే ఫస్ట్ నుంచి కూడా, పిల్లప్పటి నుంచి కూడా, తల్లి పోలిక పడితే చాలా అదృష్టం మగపిల్లలు అని అయితే అంటది. మా బావ వచ్చేసి వాళ్ళ డాడీ పోలిక, వాళ్ళ అమ్మ పోలిక కాదు. అందుకే మా బావకి అన్ని కష్టాలే అనిపిస్తుంది అనమాట నాకు. అట్లా కొన్ని కొన్ని మన జీవితంలో చూసే వాటిని బట్టి ఓహో ఇవి నిజమేనేమో అని అయితే అనుకుంటుంటాం కదా. నిన్న కూడా చెప్పిన, మాడిపోయిన అడుగన్నం తింటే ఆడపిల్ల పుడుతుందంట అని అంటారు అని చెప్పేసి. లక్ష్మక్క అయితే ఆడపిల్ల పుడితే మంచిదే కదరా అని అయితే అనింది. నిజమే అక్క, ఆడపిల్ల పుడితే మంచిదే, మహాలక్ష్మే కదా, ఎవరికైనా అట్లనే అనిపిస్తుంది మంచిదే అని. కానీ అందరూ ఆడపిల్లే పుడితే ఓయమ్మో అందరూ ఆడపిల్లే పుట్టినారా అని కూడా అనుకుంటుంటారు కదా, అందుకని చెప్తా ఉన్నా నేను. ఆడపిల్ల అయితే పుడుతుంది, ఆడపిల్ల పుట్టాలంటే తినొచ్చు కదా అని అయితే అనుకుంటున్నా నేను. ఇక్కడ వచ్చేసి afternoonvlogలో అన్నం పప్పు అయితే చేస్తున్నాం మేము. మా అన్నం పప్పు కూడా పెద్ద కష్టాలు. మా బావ ఉంటే మాత్రం పప్పు గట్టిగా చేస్తే నోట్లో కూడా పెట్టుకోడు, అసలు నచ్చదు కూడా ఆయనకి. పప్పు వాటర్ లాగా ఉండాలన్నమాట, నీళ్ళు నీళ్ళుగా పప్పు చారు అన్నా చూడండి అట్లా ఉండాలన్నమాట ఆయనకి. మా తమ్ముడికి అంత నీళ్ళు నీళ్ళు ఉంటే అసలు తినడు, కొంచెం పతలాగా ఉండాలి. మా అమ్మకి నాకైతే ఇలా కొంచెం పప్పు గట్టిగా ఉండాలి. ఇన్ని రకాలు చేయాలంటే ఇట్లా చేస్తాను చెప్పండి. అందుకే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి నచ్చినట్టు చేస్తూ ఉంటాం. వాళ్ళు తిట్టుకుంటున్నప్పుడు తుడుచుకొని పోతూ ఉంటాం. మామూలు అయితే చూసినాం మీ వేషాలు అనుకుంటాం, మీకు చేసి పెట్టేది ఎక్కువ, మళ్ళీ మళ్ళీ తిట్లు కూడా అయితే అనుకుంటుంటాం. నేను మా అమ్మ దులుపుకొని నవ్వుకుంటుంటాం అనమాట. ఎట్లయినా ఆడోళ్ళదే ఈ అదృష్టం అండి. ఏది కావాలంటే అది మన చేతులతో మనమే చేసుకొని తినచ్చు. మనం చేసింది వాళ్ళు తినాలి అంత మటుకే తప్ప వాళ్ళు అనడానికి ఏముండదు. ఎవరో ఉంటారు మగవాళ్ళకి వంటలు వచ్చేవాళ్ళు చాలా తక్కువ తక్కువ కదా. మా బావకు కూడా వంట కొంచెం కొంచెం వచ్చు, అలా అని చెప్పి చేయడు ఆయన. ఎందుకనంటే ఇంకా వేగి వేగకుండా పచ్చి పచ్చివే తింటాడు ఆ మనిషి. నాకు అస్సలు నచ్చదు. అందుకే నేనే చేస్తాను. మా ఆయన చేసినవి అప్పటికప్పుడు చాలా బాగుంటాయి. తర్వాత మాత్రం ఇంకా హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయన్నమాట. అందుకే మా బావ ప్రయోగాలు చేయనులే, నువ్వు లేనప్పుడు నాకు తప్పదు ప్రయోగం అని అయితే అంటాడు. నేను లేనని చెప్పేసి మా బావ భయంకరంగా చేపలు తెచ్చుకొని చేపలు వండుకున్నాడంట. అవి సరిగ్గా కుదరలేదంట, చేపలు పడేసినాడు. ఎందుకు చెప్తే వినడు, వద్దంటే నీకు కుళ్ళు, నేను వండుకొని తింటున్నానని నీకనైతే అంటాడు. ఏం కుళ్ళు, ఆయనకు వండుకోవడం సరిగా రాదు, వంట చేసుకోవడం రాదని నేను చెప్తా. డబ్బులు ఎందుకు వేస్ట్, తెచ్చుకొని తినంట బయట నుంచి. ఆయనేమో ఇంట్లో తింటే మంచిది ఫుడ్ కదా అని అయితే ఆయన అంటాడు అనమాట. ఇంకా మా పప్పు గోల అయితే అదేనండి. పప్పు మీరందరూ కొత్తిమీర అవన్నీ వేసుకుంటారు కదా, మేమైతే అవేం వేసుకోము. సింపుల్గా పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, కందిపప్పు వేసి ఉడకబెట్టేసుకుని ఉడికిన తర్వాత చింతపండు, పసుపు వేసుకుంటాం అంతే. కారం వేయము. ఇంకా పచ్చిమిర్చి కారం మిర్చి తెచ్చుకుంటాం మేము పప్పులోకి. కారం మిర్చి పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఏ పచ్చళ్ళు అవసరం లేదనమాట. మా అమ్మకి ఆ పచ్చిమిర్చి అంటే చాలా ఇష్టము. నల్లగా ఉంటాయి కదా కొంచెం, అవి పప్పు బాగుంటుంది కారం మిర్చి అని అయితే అంటది. ఇక్కడ అన్నం పప్పు కడిగి పొయ్యి మీద పెట్టేస్తున్నాం. మా వాళ్ళు వస్తారులే అనుకున్నాం. మా డాడీకి చెవిలో కొంచెము వినిపించట్లేదు, చెవు ఒకటి ఎడం పక్కది ఏదో మూసుకొని పోయినట్టుందని అయితే 2 డేస్ నుంచి అంటా ఉన్నాడు. పనికి కూడా పోలేదనమాట. అందుకని మా తమ్ముడు మా నాన్న ఇద్దరైతే హాస్పిటల్కి వెళ్ళినారు, ఇంకా రాలేదు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి 3 ఏమో అవుతుంది, ఇంకా అప్పటికి కూడా రాలేదనమాట వాళ్ళు. టోకను చాలా లాంగ్ ఇచ్చినారంట, చాలామంది పేషెంట్స్ ఉన్నారంట. అందుకని చెప్పేసి ఇంకా మేమే చేసుకొని మేమే తిన్నాం తల్లి కూతుర్లం. వాళ్ళిద్దరైతే అన్నానికి రాలేదు. ఇంకా ఎండల కాలం వచ్చిందంటే వాటర్ బాటిల్స్ నింపేది నేనేనండి. మా ఇంట్లో ఎవ్వరు నింపరు. నేను ఎప్పుడన్నా పనిలో ఉంటే మా అమ్మ అయితే చేస్తుంది. మా నాన్న మాత్రం ఇంకా నేను కొనుగుతూ ఉంటే అన్నీ నేనే చేయాలా, అన్నీ నేనే చేయాలంటా ఉంటా. అప్పుడు మా నాన్న నేను పోస్తలే అమ్మ అని అయితే అంటాడు. మా అమ్మ మాత్రం పోస్తుంది, ఒక బాటిల్ మాత్రం పోస్తుంది. వంగాలి కదా, కింద ఉంది బాణ, బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి వంగదనమాట. మా తమ్ముడు తాగనీకి తాగుతాడు కానీ నీళ్ళు మాత్రం పోయడు. ఇంకా కొట్టాడుకోమంటే కొట్టాడుకోమా అంటే గొడవలు రావు, ఇంకా గొడవలు వస్తాయి. ఇంకా ఆ నుంచి నేను పోస్తే వాడు తాగుతాడా నీళ్ళు అని నేనంట. ఏమి ఇంట్లో ఖాళీగా ఉంటావు కదా పోస్తేనేమంటాడు వాడు. నాకు అందుకే కోపం, నేను ఖాళీగా ఉన్నానా, నేను ఖాళీగా ఉన్నానా నేనంట. ఎంత పని చేస్తున్నాను తెలుసా ఇంట్లో, తెలియకుండానే ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి. నాకేంటంటే మా అమ్మ హెల్ప్ చేస్తుంది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయడము అట్లా ఏదైనా అంట్లు తోమడం చేస్తూ ఉంటుంది. నేను చేసేది పనులంతా ఇంట్లో బయట కసులు కొడతాను, బండలన్నీ తుడిచేస్తాను, వంట మొత్తం నేనే చేస్తాను ఉదయం మధ్యాహ్నం అనమాట. ఇంకా మిగతా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే ఇంట్లో చేస్తూ ఉంటాను నేను. వాడికి అవల్ల కనిపించవు, వాడికే కాదు ఎవ్వరికి కనిపించవు. ఆడవాళ్ళంటే చీపుగా చూస్తారు, ఇంట్లో పనేముంది పనేముంది అంటారు. ఇదంతా పని కాదా? మా బావ అయితే అనడండి, ఎంత పని చేస్తావరా నేను పోయినప్పటి నుంచి అని అయితే అంటాడు మా ఆయన. అసలు పనే ఉండదు నాకు మా బావ దగ్గర ఉంటే. ఎప్పుడన్నా ఒకరోజు పని ఎక్కువ ఉంటుంది. ఇంకా రోజు బండలు తుడుస్తాము, దేవుడికి పూజ చేసుకుంటాం కాబట్టి అది యాజ్ యూజువల్ ఉంటుంది. ఇంకా బట్టలు ఉతికేటప్పుడు అంటే నాకు కొంచెం కష్టం కదా, వాషింగ్ మిషన్ లేదు కాబట్టి ఆ రోజు మాత్రం మా బావ ఖచ్చితంగా అంటాడు, ఎంత కష్టపడుతున్నావురా వాషింగ్ మిషన్ లేదని. తెస్తానని చెప్పినాడు కానీ మా అమ్మనే వద్దని చెప్పింది. ఎందుకు ఆ పిల్లకి ఏం పని ఉండదు, లావ్ అయిపోతుంది ఇంకా ఆ పని కూడా చేసుకోకుంటే. నేను కూడా ఆలోచించిన, నిజమే కదా, అదొక్కటే మనం పని చేసేది కష్టపడి, మిగతావన్నీ ఈజీనే కదా అని చెప్పేసి నేనైతే ఇంకా తెచ్చుకోలేదనమాట. తెచ్చుకోవాలంటే తెచ్చుకోవచ్చు, దాన్ని పెద్ద సమస్య ఏం కాదు. మా తమ్ముడే ఇప్పిస్తాడు వాషింగ్ మిషను. ఇప్పుడే కదా గొడవ పడతాం మేమన్నా, మళ్ళీ అప్పుడే ఇప్పిస్తాడు అంటున్నావు. అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అంటే అంతే, అప్పుడే గొడవ పడతారు, అప్పుడే కలుసుకుంటారు. ప్రేమ అనేది ఎక్కడికి పోదు.
అహంకారమైన మాటలు మాట్లాడినప్పుడు ఆ ప్రేమ అనేది చూపించరు. అంటే తగ్గుతారు, తెలుసుకుంటారని. కానీ కొంతమంది తగ్గరు, తెలుసుకోరు. అందుకు అట్లా దూరం దూరంగా ఉంటారు. తెలుసుకొని తగ్గి మాట్లాడితే నా తమ్ముడు, నా అన్న అని ఎవ్వరూ కాదనరు. ఎవ్వరూ వద్దు నాకు నువ్వు అని అనుకోరు. ఎందుకంటే అన్న చెల్ల బంధం, అక్క తమ్ముళ్ళ బంధం పుట్టినప్పటి నుంచి ఉండేది. మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవ్వరు విడదీయలేరు. అది వదినైనా, బావైనా, అన్నైనా, ఇంకొకరైనా అది ఎవ్వరితో విడదీయడం కానే కాదు. అది రక్త సంబంధం, ఎక్కడికి పోదు, మనసులో ఉంటుంది. ఒక చిన్న అడ్డుగోడ ఉంటుంది. ఆ అడ్డుగోడ ఎవరో ఒకరు దాటుకోవాలి. దాటుకున్నప్పుడు బాగానే ఉంటారు. మా ఇద్దరి మధ్యన అడ్డుగోడ వాడు దాటడు, నేనే దాటాలి. మేము దాటుకున్నప్పుడు బాగానే ఉంటాం. మా ఇద్దరికి ఇద్దరం ఒకరంటే ఒకరికి ప్రేమనే. వాడు తినకపోతే నేను ఉండను, నేను తినకపోతే వాడు ఉండడు. అప్పుడప్పుడు గొడవలు అంటే మామూలు, ఏవైతే అందరికీ ఉండే. చెప్పినా కదా, చిన్న గోడ అనేది ఉంటుంది అనమాట. అది దాటుకుంటే అందరూ హ్యాపీగానే ఉంటారు. అయితే అంత ఈజీగా చాలామంది దాటరు, అహంకారం ఉంటుంది కాబట్టి. అహంకారం లేని వాళ్ళు ఖచ్చితంగా దాటుతారు, నా అన్న నా తమ్ముడు అని. అంతే. ఈ వీడియో ఎట్లా ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పప్పు గురించి కామెంట్ ఖచ్చితంగా చేయండి, మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.